రికార్డ్ గా వాళ్ళు ఇష్యూ చేసిన మెమోస్ కొన్ని చెప్పాలనేసి తమ ద్వారా జరుగుతుంది అధ్యక్ష అధ్యక్ష గౌరవ మంత్రి గారు ఇప్పటి వరకు వ్యాలంటీర్ వ్యవస్థే లేదు అని చెప్పారు అధ్యక్ష అధ్యక్ష కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కూడా వ్యాలెంటర్లు సచివాలయం పోయేసి పనిచేశారు అధ్యక్ష దాంతో పాటు సెప్టెంబర్ మాసంలో మనకు వరదలు వచ్చినప్పుడు అధ్యక్ష ఇదే ఎన్టీఆర్ డిస్టిక్ లో డిజాస్టర్ మేనేజ్మెంట్ మెమో నంబర్ టూ ఫైవ్ ఆర్డర్ ప్రకారం క్లియర్ గా ఆల్ ద వార్డ్ సెక్రటరీ ఎంప్లాయీస్ వాలంటీర్స్ ఐఎమ్ అధ్యక్ష వాలంటీర్స్ సూపర్వైజర్ ఆఫీసర్స్ అండ్ స్పెషల్ ఆఫీసర్స్ డ్రాఫ్టెడ్ ఫర్ ఎనిమిషన్ వర్క్ అటెండ్ ద వర్క్ విత్ అట్మోస్ట్ కేర్ అండ్ రెస్పాన్సిబిలిటీ ఎనీ డీవియేషన్ ఫ్రమ్ ద గైడ్ లైన్స్ గివెన్ హియర్ వైల్డ్ కండక్టింగ్ అని విల్ బి వ్యూడ్ సీరియస్లీ అనేసి ఒక గవర్నమెంట్ స్పెషల్ సెక్రటరీ గారు వాలంటీర్ వ్యవస్థ సంబంధించిన వాలంటీర్ వాడుకోండి అనేసి వరద వరదలు వచ్చినప్పుడు ఇదే ఎన్టీఆర్ డిస్ట్రిక్ సంబంధించిన ఆర్డర్ కూడా ఇవ్వడం జరిగింది అంటే వ్యవస్థే లేదన్నారు ఆర్డర్ కాపీ వాళ్ళు పనిచేయపోతే వాళ్ళు సీరియస్ యాక్షన్ తీసుకుంటామని కూడా చెప్పారు అధ్యక్ష అంటే ఈ రోజు ఎలక్షన్ టైంలో ఏం చెప్పారు వాళ్ళకు అవసరం వచ్చినప్పుడు ఏం మాట్లాడుతున్నారు అవసరం అయిపోయిన తర్వాత వ్యవస్థ లేదు ఎంత వరకు భావ్యం అనేసి మీ ద్వారా అడుగుతున్నారు అధ్యక్ష అధ్యక్ష ఇది కూడా ఒక నిమిషం అధ్యక్ష ఇంపార్టెంట్ సబ్జెక్ట్ అధ్యక్ష ఇది కూడా పక్కన పెడితే అధ్యక్ష నవంబర్ నాటి వరకు నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు నాటి వరకు ఐడిస్ వాలంటీర్ వ్యవస్థ ప్రతి ఒక్క వాలంటర్ కు ఐడిస్ ఉన్నాయి అధ్యక్ష వ్యవస్థ లేకపోతే తీసేయచ్చు కదా అధ్యక్ష మీరు ఎందుకు పెట్టుకోవాల్సి వచ్చిన అధ్యక్ష అధ్యక్ష ఏపీలో ఉన్న వాలంటీర్లు వేతనాల అధ్యక్ష కూడం ప్రభుత్వం ప్రతి ఒక్కరికి ఐదు వేలు ఇస్తున్నారు ఐదు వేలు సరిపోతుంది మా ప్రభుత్వం వస్తాను మేము పదివేలు ఇస్తాం ఖచ్చితంగా మీ ఇది మా హామీగా అని చెప్పారు అధ్యక్ష ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రోజు ఏమైతుంది అధ్యక్ష వ్యవస్థ లేదని చెప్తాను అధ్యక్ష ఈ రోజు రాష్ట్రంలో సుమారుగా రెండు లక్షల యాభై ఆరు వేల వాలంటీర్లు ఏమైపోయినా అధ్యక్ష అధ్యక్ష అదే ఉపాధి కోసం తమ సంతానం బయట ఊర్లకు వెళ్తే అధ్యక్ష ఆ అమ్మ నాన్నకు గాని అవ్వ తాతలకు గాని తోడుగా ఉండేందుకు ప్రతి యాభై కుటుంబాలకు ఒక వాలంటీర్ నియమించి అధ్యక్ష జగన్ అన్న వాళ్ళ కష్టాల్లో కానీ సుఖాల్లో గానీ నిలవడం జరిగింది అధ్యక్ష అధ్యక్ష అదే వ్యాలంటీర్లు కరోనా సమయంలో ప్రతి ఒక్కరు ఎక్కడ ఉన్నది మీ గురించి తెలుసు అధ్యక్ష కానీ వాళ్ళ అధ్యక్ష ప్రతి యాభై ఇళ్లకు పోయి వాళ్ళకు కావాల్సిన మెడికల్ కిట్స్ సహా ధైర్యం చేసి ఇచ్చారు అధ్యక్ష అధ్యక్ష నేను ఒకటి న్యూస్ పేపర్ చూస్తాంటే అధ్యక్ష ఒక మంత్రి గారు అన్నారు అధ్యక్ష వచ్చేది మా ప్రభుత్వమే వస్తూనే మీకు పదివేలు పెంచుతాము జీతం పెంచుతాను నాకు పూతరేకులు తీసుకురా జీతం పెరుగుతాను నాకు జున్ను తీసుకురా జీతం పెరుగుతాను నాకు స్వీట్ బాక్ తీసుకురా అన్న అధ్యక్ష ఆంధ్రప్రదేశ్ రెండు లక్షల యాభై ఆరు వేల వాలంటీర్ల అధ్యక్ష ఎప్పుడెప్పుడు జీతం పెంచుతామా జున్ను తెస్తామా స్వీట్ బాక్ తెస్తామని మంత్రి గారి కోసం వెయిట్ చేస్తారు అధ్యక్ష కాబట్టి తమరు ద్వారా అధ్యక్ష జున్నులు స్వీట్లు ఏమైనా అధ్యక్ష పూతరేకులు అన్ని రెడీ ఉన్నాయి అధ్యక్ష దయ అధ్యక్ష పదివేలు పంచబడి సమర్ రిక్వెస్ట్ చేస్తున్నారు అధ్యక్ష ప్లీజ్ అధ్యక్ష